Welcome to CMD News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేష.
కూటమి ప్రభుత్వం ప్రజా పంపిణీ వ్యవస్థలో పారదర్శకత తెచ్చేలా దేశంలోనే ఎక్కడా లేని విధంగా స్మార్ట్ రేషన్ కార్డులను తీసుకువచ్చిందని ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు ఎమ్మెల్యే ప్రశాంతమ్మ అన్నారు. సోమవారం కోవూరు పంచాయతీలోని పెళ్లకూరు కాలనీలో ప్రభుత్వం నూతనంగా ప్రవేశపెట్టిన స్మార్ట్ రేషన్ కార్డులను లబ్ధిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా ప్రజలతో మాట్లాడి వారికి ప్రభుత్వం తరపున అందుతున్న సంక్షేమ పథకాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఎమ్మెల్యే ప్రశాంతమ్మ మాట్లాడుతూ ప్రజా పంపిణీ వ్యవస్థలో దేశంలో ఎక్కడా లేని విధంగా స్మార్ట్ రేషన్ కార్డులను కూటమి ప్రభుత్వం తీసుకువచ్చిందని చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు నుంచి 4 దశల్లో QR కోడ్తో కూడిన 1,45,00,000 స్మార్ట్ రేషన్ కార్డులను, స్మార్ట్ రైస్ కార్డులను ప్రభుత్వం పంపిణీ చేస్తుందన్నారు. అర్హత ఉన్న ప్రతి పేద కుటుంబానికి రేషన్ అందించడమే ప్రభుత్వ లక్ష్యమని, కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తుందన్నారు. అందులో భాగంగా రేషన్ సరఫరాలో అవినీతి అక్రమాలకు చెక్ పెట్టేలా స్మార్ట్ రేషన్ కార్డులను తీసుకువచ్చిందని వివరించారు. జిల్లాలో 7.10 లక్షల కార్డులు వచ్చాయని వివరించారు. కోవూరు నియోజకవర్గంలో 95,000 రేషన్ కార్డులకు గాను 94,000 స్మార్ట్ రేషన్ కార్డులు వచ్చాయని వివరించారు. కోవూరు నియోజకవర్గ పరిధిలో ప్రస్తుతం 199 రేషన్ షాపులు ఉన్నాయని, ప్రజల అవసరాలను దృష్టిలో ఉంచుకుని వీటి సంఖ్య పెంచేందుకు ప్రయత్నిస్తామన్నారు. ఎవరికైనా రేషన్ కార్డులు అందకపోతే సమీప సచివాలయంలో సంప్రదించి తీసుకోవాలని సూచించారు. అధికారులు స్మార్ట్ కార్డుల వినియోగంపై రేషన్ డీలర్లకు సరైన అవగాహన కల్పించాలని ఆమె ఆదేశించారు.
అయిపోయింది సార్, అంతేనా? ఆయన
ఆ బొమ్మలు ఏమీ లేకుండా మన ప్రభుత్వం గవర్నమెంట్, ఓన్లీ గవర్నమెంట్ ఇస్తున్నట్టు.
నువ్వు ఒక్క సెకండ్ అశోక్ అన్న పని. ఓ అశోక్ అన్న.
స్మార్ట్ రేషన్ కార్డ్స్ డిస్ట్రిబ్యూషన్ కోవూరులో చేసుకోవడం జరిగింది. అందుకు ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెళ్లకూరు కాలనీ వాసులకి, అదేవిధంగా అధికారులకి, ఎంపీ గారికి, ఇక్కడ ఉన్న తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీకు అందరికీ తెలుసు, రేషన్ సరఫరాలో అవినీతి అక్రమాలు అరికట్టేందుకు ఇప్పటి వరకు వినియోగంలో ఉన్న రేషన్ కార్డు స్థానంలో కొత్త స్మార్ట్ కార్డును పెట్టింది మన ప్రభుత్వం. ఈ స్మార్ట్ కార్డు వల్ల ప్రతి ఒక్కరికి కూడా QR code ఉంటుంది దానిపైన. అది ఎవరికైనా ఇంతకు ముందు ఒక ప్రాబ్లం ఉండేది, తంబ్ వేస్తే వాళ్ళకి పడకుండా చాలా మంది నా దగ్గరికి కంప్లైంట్ చేసుకుంటూ రేషన్ రావట్లేదని చెప్పి కూడా రావడం జరిగింది. ఇవన్నీ అరికట్టడానికి, ఇవన్నీ ఇటువంటి ప్రాబ్లమ్స్ ప్రజలకి లేకుండా పోవడానికి అని చెప్పి మన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఈ స్మార్ట్ కార్డ్ విధానం తీసుకురావడం జరిగింది. అదేవిధంగా మన కోవూరు కాన్స్టిట్యున్సీలో మొత్తం 94,019 స్మార్ట్ కార్డులు ఇప్పటి వరకు ఇవ్వడం జరిగింది. బుచ్చిరెడ్డిపాలెం 23,437, ఇందుకూరుపేట 18,666, కొడవలూరు 14,623, కోవూరు 21,964, విడవలూరు 15,329, మొత్తం 94,019 కార్డులు మన కోవూరు కాన్స్టిట్యున్సీలో స్మార్ట్ కార్డులు ఇవ్వడం జరిగింది. రాబోయే రోజుల్లో ఆల్రెడీ మనం ఏదైతే ప్రతి ఇంటికి వెళ్ళి మనము మొన్న తిరిగి ఎవరెవరికైతే రేషన్ కార్డ్స్ లేవో అవన్నీ కూడా ఎన్రోల్ చేసుకోవడం జరిగింది. అండ్ సచివాలయం దగ్గర కూడా ప్రతి ఒక్కరూ యాప్లో కొత్త కార్డులు ఎన్రోల్ చేసుకోవడం జరిగింది. అవి కూడా అతి త్వరలో మన ప్రభుత్వం లబ్ధిదారులకు అందరికీ ఇస్తుంది అని చెప్పి కూడా మనం తెలియజేసుకుంటున్నాం. ప్రత్యేకంగా ఈ QR code కలిగిన స్మార్ట్ రేషన్ కార్డులు డైనమిక్ రిజిస్టర్తో అనుసంధానం చేస్తుంటాయి. స్మార్ట్ కార్డ్ ద్వారా జరిగే ప్రతి లావాదేవీ జిల్లా సివిల్ సప్లై కార్యాలయంలో నమోదవుతుంది. కోవూరు నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా దీనివల్ల చాలా మేలు జరుగుతుంది. ఎక్కడ అవకతవకలు ఉండవు. రేషన్ షాప్ డీలర్స్ అందరికీ కూడా నేను అధికారులకి ఒకటే విన్నవించుకుంటున్నాను, రేషన్ షాప్ డీలర్స్కి దీని మీద అవగాహన కల్పించాలని. మన ప్రభుత్వ పథకాలు ఇదే మాదిరి ఎన్నో మనం చేస్తున్నాం, ఇచ్చేస్తున్నాం, కానీ దాన్ని గురించి అవగాహన ప్రజల్లోనూ కల్పించాలి. అలాగే రేషన్ కార్డ్ డీలర్స్ కూడా, డీలర్షిప్ వాళ్ళు కూడా అవి ఎలా యూజ్ చేయాలో అవగాహన కల్పించాలని నేను అధికారులు కూడా కోరుకోవడం జరుగుతుంది. అందరికీ ధన్యవాదాలు.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Gottipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 086262451.